తనను నిలుపుకొని ఎదుటిదాన్ని హింసించటం అనేది అయితే ప్రకృతి లక్షణం ఉందో, ప్రకృతిలో అన్నట్లాగే ఉంటాయి. ఇప్పుడు సూర్యకిరణం వస్తుంది అనుకోండి, ఏం చేస్తుంది? చీకటిని చీల్చుకొని వస్తుంది, చీకటిని హింసిస్తూ తను నిలుపుకుంది. అది అన్నీ అట్లాగే ఉంటాయి. ప్రకృతిపరమైన పంచమహాభూతాలు అట్లాగే ప్రవర్తిస్తాయి. అట్లా చెయ్యనంటున్నాడు ఇప్పుడు అర్జునుడు. అంటే సృష్టి రచనకు సమన్వయమైనట్లుగా ఆ ధార్తరాష్ట్రులను హింసిస్తే మనకేం ప్రీతి అని ఇంకా సృష్టి రచనకర్తనే అంటున్నాడు ఆ మాట, మనకు మనకు అని కృష్ణుడిని కలుపుకొని. ఎందుకు? కృష్ణుడు ఒప్పుకుంటే నేను చేసిన తప్పు కూడా ఒప్పు అయిపోతుంది. నేను ఏదైనా తప్పు చేస్తే అమ్మను ఒప్పిస్తే అదంతా మాఫ్, బారాఖూన్ మాఫ్. నేనేం చేసినా సరే అమ్మ ఒప్పుకుంటే అమ్మయ్య ఈ రోజుకి అయిపోయింది, గండం గడిచింది, అమ్మ సరే అన్నది అయిపోయింది, వెళ్ళిపోవచ్చు. అట్లా ఉంది ఇక్కడ అర్జునుడిది. ఇంకేమంటాడు? పాపమేవ అస్మాద్ ఆశ్రయేత్, అస్మాన్ పాపమేవ ఆశ్రయేత్, మనకు పాపమే వస్తుందట. క్షత్రియుడు గనుక శత్రువుని చంపితే పాపం వస్తుందనుకుంటే మంచి నిలబడుతుందా లోకంలో? అధికమైన పాపాన్ని పొందినవాడు ఆతతాయినుడు అంటారట. ఎటువంటి వారిని ఒక 6 పాపాలని చెప్పారు ఆ పదానికి అర్థం చెప్పటంలో. ఒకటేమిటి? విషం పెట్టి చంపేవాడట. ఏదో ఈ డిక్షనరీ అర్థాలు చెప్తున్నాము. ఇంకా ఏమిటి? ఇంటికి నిప్పు పెట్టేవాడు, ఎదుటివాడిని చంపటానికి అస్త్రాన్ని పట్టుకొని సిద్ధంగా ఉన్నవాడు, భూమిని, స్త్రీని, ధనాన్ని దోచుకునేవాడు. ఈ ఆరుగురుని ఆతతాయనులు అంటారట. ఇది విపరీతమైన పాపం అని చెప్తోంది శాస్త్రం. అంటే పతనానికి, పాపం అంటే ఏమిటంటే పతనమయ్యే ప్రవర్తన పాపం. అంటే దిగజారటం అంటాం కదా మనం, దిగజారి ప్రవర్తిస్తున్నాడు అంటామా, దాన్ని పాపం అంటారు. పాపం అంటే పత్లు గతౌ ధాతువే జారి పడిపోవటం.